సో ఇవి ఇవాళ మాస శివరాత్రి అనుకున్నాం కదా, దేవుడికి పెట్టిన నైవేద్యాలు. ఇది ఫస్ట్ మామిడికాయ పులిహోర, టేస్ట్ చేద్దాం. సూపర్ స్వీట్ అయితే యాక్చువల్లీ రికార్డ్ చేసే టైం కుదరలేదు, కానీ అది మరి గుడి దెబ్బ బ్రెయిన్లో వచ్చింది చేసి పడేసిన. ఎట్లుందో చెప్తా, స్మెల్ అయితే మస్తు వచ్చింది. బాబ్బా బనానాతో చేసిన ఇది ఈ స్వీట్ ఎక్స్పెక్ట్ కూడా చేసింటారు, ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. దీనిలో నట్స్ వేసినాయి, ఎంత బాగుందో. అది యాజ్ యూజువల్గా అభిషేకం చేసిన పాలు, పెరుగు, చక్కెర అవి. ఆహా, నిజంగా హిందుత్వంలో మనం ఎన్ని పూజలు చేస్తే అంత ప్రశాంతత వస్తుంది మనకు. ఆ డివైన్నెస్సే వేరు. ఆ ప్రశాంతత మనం ఇన్ని రకాలు జనరల్గా ఎందుకు వండుకుంటాం? నైవేద్యం కోసమైనా వండుకొని దేవుడి పేరు చెప్పుకొని మనం స్వాహ, కానీ దేవుడికైతే అట్లా ఆరగిస్తాం కదా. ఎనీహౌ, అందరికీ మాస శివరాత్రి శుభాకాంక్షలు.